నిజమే కదా ఇది? ఇది గడియారాన్ని తినేసింది, ఇది టార్చ్ లైట్ని తినేసింది, ఇది పోస్ట్ కార్డులను తినేసింది, ఇది పుస్తకాలను తినేసింది, ఇది రేడియోని మింగేసింది, ఇది టేప్ రికార్డును తినేసింది, టేప్ రికార్డర్ను తినేసింది, ఇది కెమెరాని మాయం చేసింది, ఇది క్యాలిక్యులేటర్ని తినేసింది, ఇది ఇరుగు పొరుగుతో దోస్తీ తినేసింది, ఇది బంధుత్వాలను తినేసింది, ఇది మన మెమరీని తినేసింది. చివరికి థియేటర్ లేదు, నాటకం లేదు, టీవీ లేదు, ఆట లేదు, పాట లేదు. ఆఖరికి ఇదే బ్యాంకు, ఇదే హోటల్, ఇదే కిరాణా షాపు, ఇదే డాక్టర్, ఇదే జ్యోతిష్కుడు. అసలు మార్కెట్ అంటేనే ఇది. అంతా వర్క్ ఫ్రమ్ ఫోనే. మనిషి పిచ్చోడవుతుంటే ఫోన్ మాత్రం రోజు రోజుకి స్మార్ట్గా మారుతోంది. చిటికెన వేలు మనిషి జీవితాన్నే కాదు, మొత్తం ప్రపంచాన్నే శాసిస్తుంది. టచ్తోనే జీవితం, కానీ ఎవరికి ఎవరు టచ్లో లేరు.
అది బాగుంది.